యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని నల్లచెరువు సుందరీకరణ పనులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వవి బీర్ల ఆలయ భూమి పూజ చేశారు నల్లచెరువును అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా మారుస్తారని స్థానికులకు మార్నింగ్ వాక్ చేసే విధంగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలాగా ఏర్పాటు చేయడం కోసం ఈ చెరువు సుందరీకరణ పనులు ప్రారంభించడం జరిగిందన్నారు ఈ రోజు ఆలూరి యుగంలోని ఇక్కడ యా రూట్ నల్ల చెరువు అదే విధంగా ఆలూరు లో బాధలుపడిన చెరువుకు రెండు కూడా అమృత్ పథకం కింద యారుటలో కోటి యాభై లక్షలు ఆలయలో మూడు కోట్ల చిల్లర వర్క్తోటి ఇయాల పనులు ప్రారంభించినాం యారుట పుణ్యక్షేత్రం ఇక్కడ ఈ నల్ల చెరువును సుందరీకరణ చేసి దీంట్లకు డ్రైనేజీ కూడా రాకుండా డ్రైనేజీ పక్క పెట్టి మంచినీళ్ళతో కూడుకున్న చెరువుగా చేయాలనే లక్ష్యంతో ముందుగా బండు పనులు ప్రారంభించడానికి ఇలా ఇక్కడ ప్రారంభించుకోవడం కొబ్బరికాయ కొట్టి ఇలా పన్ను ప్రారంభిస్తున్నాం అమృత్ పథకం కింద ఇదే కాదు ఇంకా రెండో విడత కూడా పెద్ద ఎత్తున నిధులు తెచ్చి ఈ నల్ల చెరువు ఈ ఆరుట పట్టణ ప్రజలకు ఒక ట్యా ట్యాంక్ బండ్ లెక్క అంటే పొద్దున మార్నింగ్ వాక్ కూడా చేసుకోవడానికి ఒక విశాలమైన ప్రదేశం ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో వాకింగ్ చేసుకోవడం కానీ ఈ ప్రాంతంలో ఈ నల్ల చెరువు ద్వారా యారుట పట్టణానికి మంచి నీళ్ళు కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి దీంట్లో కలుషితమైన నీళ్లు కలవకుండా సపరేట్ డ్రైన్ పెట్టి ఈ నల్ల చెరువును సుందరీకరణ ట్యాంక్ బండ్ లెక్క చేస్తామని చెప్పి మాటిస్తూ ఇలా ఇక్కడ పనులు ప్రారంభించడం అదేవిధంగా అధికారుల సహకారంతో ఈ పనులు కూడా రెండు మూడు మాసాలనే